కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని రకాల మంత్రులు ఉంటారు? ఏ 2, బి 3, సి 6, D 8. Your time starts now. జవాబు ఏ 2. నల్ల మందు మొక్క పాపీ నుండి ఉత్పత్తి చేసే మత్తు పదార్థమేది? ఏ మార్ఫిన్, బి రిసర్ఫిన్, సి యాలుకలు, D ethyl. Your time starts now. జవాబు ఏ మార్ఫిన్. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.